నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలా న్యూస్ అయితే ఉన్నాయి. ఈ అన్ని న్యూస్ కూడా మీకోసం చదివి తప్పకుండా మీకు అప్డేట్స్ అందించాలనే ఉద్దేశంతో ఒక ఆరు నుంచి ఏడు పేపర్లు చదివి మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. తప్పకుండా లైక్ ఇవ్వండి. ఎందుకంటే ఇంత కష్టపడి మీకు అందించినప్పుడు తప్పకుండా లైక్ ఇస్తే మరింత ఉత్సాహంతో, మరింత ఇన్ఫర్మేషన్ తోటి మీ అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేసిన తర్వాత ప్లే స్టోర్ నుంచి మన యాప్ ఉంటుంది. ఆ యాప్ని తప్పకుండా మీరు డౌన్లోడ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అనేక పీడిఎఫ్ కావచ్చు, అదేవిధంగా క్లాసెస్ ఫ్రీగా ఉన్నాయి, అవన్నీ కూడా వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా ఇంజనీరింగ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీకి స్క్రీనింగ్ టెస్ట్. కాబట్టి పిహెచ్డి ఉంటే పది, లేకపోతే ఇరవై మార్కులకు పరీక్ష, కొత్త మార్గదర్శకాల్లో స్పష్టం చేసిన ప్రభుత్వము. అయితే వాస్తవానికి ఇక్కడ చూడండి, మనకు మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ స్క్రీనింగ్ టెస్ట్ అనేటువంటి రాత పరీక్ష నిర్వహించాలని నిర్ణయించింది. అది ఇంజనీరింగ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీకి మాత్రమే. కానీ ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో రాష్ట్రంలోని పన్నెండు యూనివర్సిటీల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం జీవో ట్వంటీ వన్ను జారీ చేసింది. ఇంజనీరింగ్ ఏతర కోర్సుల అసిస్టెంట్ ప్రొఫెసర్ రాత పరీక్ష లేకపోగా ఇంజనీరింగ్ కోర్సులు బోధించే వారికి మాత్రం రాత పరీక్ష నిర్వహించాలని మార్గదర్శకాల్లో పేర్కొన్నది. ఇంజనీరింగ్ కోర్సులు బోధించడానికి మొదట్లో బీటెక్ పూర్తి చేసిన వారికి అవకాశం కల్పించగా ఆ తర్వాత ఎంటెక్ చేసిన వారికి అవకాశం కల్పించారు. ఇప్పుడు స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించాలని నిర్ణయించి కొత్త మార్గదర్శకాలు జారీ చేశారు. ఇంజనీరింగ్ పిహెచ్డి పూర్తి చేసిన వారు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారు. నెట్, సెట్ అర్హత గల వారు కూడా అరుదు. దీంతో స్క్రీనింగ్ టెస్టు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. యూజీసీ నిబంధనల ప్రకారము జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ గల వారికి పది మార్కులు, నెట్, సెట్ సెట్ ఉన్నటువంటి వాళ్ళకు ఐదు మార్కులు, పిహెచ్డి ఉన్నటువంటి వాళ్ళు పది మార్కులు, ఎంఫిల్ ఉంటే ఐదు మార్కులు, పరిశోధన పత్రాలు సదస్సులు నిర్వహించినటువంటి వారికి ఐదు మార్కులు కేటాయించడం అనేటువంటిది జరిగింది. ఎగ్జామ్ పెట్టడం అనేటువంటిది చాలా ఉత్తమమైన పద్ధతి. అయితే వాస్తవానికి చాలామంది అడుగుతున్నది ఏంటంటే యూజీసీలో ఒకలా, మన రాష్ట్రంలో మరోలా. అయితే వాస్తవానికి ఇక్కడ చూడండి, పిహెచ్డి చేసినటువంటి వారికి ముప్పై మార్కులు కేటాయించాలని మనకు యూజీసీ స్పష్టం చేసింది. అయితే ఇక్కడ మాత్రం పది మార్కులే కేటాయించడం అనేటువంటి జరిగింది అనేటువంటిది మనము రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన జీవోతోటి ఇరవై మార్కులు కోల్పోవాల్సి వస్తుందని పిహెచ్డి అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి ఇప్పుడు ప్రొఫెసర్లు కదా, తప్పకుండా ఎగ్జామ్ పెట్టి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రతిభ కలిగినటువంటి, మేధాశక్తి కలిగినటువంటి మేధావుల యొక్క ప్రతిమ అనేటువంటిది యూనివర్సిటీల్లో కనిపిస్తే తప్పకుండా అది అందరికీ మన మన యూనివర్సిటీల్లో చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ యొక్క జీవితంలో దశ దిశ మారడానికి అవకాశం ఉన్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు కావచ్చు, ప్రొఫెసర్ పోస్టులు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక రకంగా ఒక పకడ్బందీగా నిర్వహిస్తే చాలా బాగుంటుంది. ఇంటర్వ్యూకు పది ముప్పై మార్కులు అనేటువంటిది ఇంకా వ్యక్తుల యొక్క ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుందేమో ఈ మార్గదర్శకాలు అనేటువంటిది తప్పకుండా అందరికీ అనిపిస్తూ ఉన్నది. సో ఏది ఏమైనా ప్రభుత్వం అయితే పరీక్ష పెట్టి ఒక ఫిఫ్టీ మార్క్స్కు పరీక్ష పెట్టి ఫిఫ్టీ మార్క్స్ అనేటువంటిది మిగతా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కేటాయించుకొని ఆ రకంగా చేస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది అందరి యొక్క అభిప్రాయం. సో ఏది ఏమైనా తప్పకుండా ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే దానికి కట్టుబడి ఉండాల్సిందే. సో మనం వీలైనంత వరకు తప్పకుండా జెన్యున్గా జరగాలని కోరుకుందాము. అదే రకంగా ఇంజనీరింగ్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి స్క్రీనింగ్ టెస్ట్ అనేటువంటిది, గురుకుల ప్రవేశాలకు ముందస్తు ప్రణాళిక, మే నెలాఖరులోనే అడ్మిషన్లు పూర్తి, చేరేలా సొసైటీ చర్యలు, ఇంటర్ ప్రవేశాలు ఆన్లైన్ అప్లికేషన్లు షురు, డిగ్రీ ప్రవేశాలకు కసరత్తు. అయితే ఇంటర్ ప్రవేశాలు ఆన్లైన్ అప్లికేషన్ షురు. అయితే టెన్త్ ఫలితాలు రాగానే జూనియర్ కాలేజీల్లో చేరేటువంటి ప్రక్రియ అనేటువంటిది టెన్త్ మార్కుల ఆధారంగా మార్క్స్ ఆధారంగా మనకు ఈసారి ఇంటర్లో ప్రవేశాలు అనేటువంటిది ఉంటాయి. తప్పకుండా వచ్చినప్పుడు మీకు అందరికీ అప్డేట్స్ ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. కొత్తగా ఉద్యోగం వచ్చిందా, దానికి సంబంధించిన కొన్ని టిప్స్ అంటే నెగిటివ్ థింకింగ్ అనేటువంటిది వాయిదా వెయ్యొద్దు, అదేవిధంగా కమ్యూనికేషన్స్, ఆలస్యము, సెలవులు, అలవాట్లు ఇవన్నీ కూడా ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలనేటువంటి ఒక పాజిటివ్ వే కోసము ఇక్కడ రాయడం అనేటువంటి జరిగింది. ఎస్పీజీ వ్యవస్థాపక దినోత్సవం ఏప్రిల్ ఎయిత్ అనేటువంటిది ఒకసారి దానికి సంబంధించినటువంటి చూడడానికి ప్రయత్నం చేయండి. సైంటిస్టులకు ఎన్జిఆర్ఐ ఆహ్వానము. కాబట్టి హైదరాబాద్లో ఉన్నటువంటి మనందరికీ తెలిసి పంతొమ్మిది సైంటిస్టుల పోస్టులు ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. దానికి ఉండాల్సినటువంటి అర్హతలు ఇక్కడ వయసు అనేటువంటిది ఉంది. ఎంపిక అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళు తప్పకుండా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా సైంటిస్టులకు ఎన్జిఆర్ఐ మనకు నోటిఫికేషన్ రావడం అనేటువంటిది జరిగింది. తర్వాత విద్యా ఉద్యోగ సమాచారం సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఇవన్నీ కూడా. నెక్స్ట్ సివిల్స్ ప్రిలిమ్స్ దాటే వ్యూహం. ఇంకా సివిల్స్ గురించి మనం చెప్పేంత పెద్దోళ్ళం అయితే డిగ్రీ అయిపోయినటువంటి వాళ్ళు సివిల్స్ వైపు, గ్రూప్ వన్ వచ్చిన వాళ్ళు సివిల్స్ వైపు మల్లుతుంటారు కామన్గా. కాబట్టి వాళ్ళ కోసం అయితే కొన్ని క్లిప్స్ ఉన్నాయి, తప్పకుండా మీరు కూడా చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎంట్రన్స్ టెస్టులకు త్రీ పాయింట్ సిక్స్ ఫైవ్ లక్షల అప్లికేషన్లు, అంటే మూడు లక్షల అరవై ఐదు వేల అప్లికేషన్లు అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. ఒక ఏపీ సెట్కే రెండు లక్షల తొంభై తొమ్మిది వేల పైగా దరఖాస్తులు రావడం అనేటువంటిది జరిగింది. సో ఇవి ఈరోజు ఉన్నటువంటి మెయిన్ ఇంపార్టెంట్ న్యూస్. సో ఏది ఏమైనా తప్పకుండా మనకు డిఎస్సికి సంబంధించింది, అదేవిధంగా టెట్కి సంబంధించినటువంటి ఎలా చదవాలి, అదే రకంగా టెట్ అనేటువంటిది ముందు వస్తే డిఎస్సికి చదవాలన్నా టెట్కు చదవాలన్నా ఎన్ని మార్కులు ఉంటే ఏ రకంగా ప్రిపేర్ కావాలనేటువంటిది క్లియర్ కట్ ఒక వీడియో అనేటువంటిది ఈరోజు మీకు అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా అవన్నీ చూడండి. క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.